నిరుద్యోగ యువతని మోసం చేసిన వైసీపీ ప్రభుత్వానికి కౌంటౌన్ మొదలైందని తెలుగు యువత Guntur జిల్లా అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ హెచ్చరించారు. రాష్ట్రంలో ఖాళీ పోస్టుల్ని భర్తీ చేసి గ్రూప్ 1, 2 అభ్యర్థుల వయోపరిమితిని పెంచాలని డిమాండ్ చేస్తూ విద్యార్థి సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ సోమవారం Guntur కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ క్రమంలో పోలీసులు, విద్యార్థి సంఘాల నాయకులు మధ్య తోపులాట జరిగి ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. కరీం, చైతన్య, వలి, ఫిరోజ్, పవన్ తేజ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సంఘాల ఐక్యత. సీఎం సీఎం సీఎం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. Down down CM, down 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 CM, down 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 CM, down down CM, down down CM, down down CM. We want, we want, we want group 1, group 2. అవకాశాలు కల్పించేంత వరకు వర్ధిల్లాలి విద్యార్థి యువజన సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థి యువజన సంఘాల ఐక్యత.
విద్యార్థి యువజన సంఘాల ఐక్యత. నిర్వహించాలి మెగా డిఎస్సిని వెంటనే, నిర్వహించాలి మెగా డిఎస్సిని వెంటనే, పెంచాలి వయో పరిమితి గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగస్తులకు.
We want, we want, CM, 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 CM. నిరుద్యోగులు మోసం చేసిన CM, CM, CM. We want.
విద్యార్థి యువజన సంఘాల ఐక్యత.
ఈరోజు Guntur జిల్లాలో ఉన్న యువజన విద్యార్థి సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో AndhraPradesh ఉద్యోగ పోరాట సమితి నేతృత్వంలో అన్ని రాజకీయ పక్షాల యువజన విద్యార్థి సంఘాలందరం కలిసి ఏకతాటి మీద రావడం జరిగింది. మా ప్రధాన డిమాండ్గా AndhraPradesh రాష్ట్రంలో గడిచిన 4.5 ఏళ్ల కాలంలో ఈ ప్రభుత్వం చేసిన నోటిఫికేషన్ల జాప్యం వల్ల ఉద్యోగాలు లేక డిప్రెషన్కి వెళ్లిపోయి ఇబ్బందులు పడి ఉద్యోగ భద్రత లేని నేపథ్యంలో రాష్ట్రంలో 1340 మంది ఆత్మహత్యలు చేసుకుంటే 50,000 మంది పైగా ఈ ప్రభుత్వం చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల రోజు 1340 మంది ఆత్మహత్య చేసుకుంటే 50,000 మందికి పైగా వయోపరిమితి కోల్పోయారు. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే ఈరోజు ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం విమర్శలు వస్తున్న నేపథ్యంలో తూతూ మంత్రంగా గ్రూప్ 2, గ్రూప్ 1 నోటిఫికేషన్ పేరుతో మరో గాడికి తెరలేపారు. సరే, ఓకే, మేము కాదంట్లా. అందులో కనీసం 42 ఏళ్ల నుంచి 44 ఏళ్లకు వయోపరిమితి పెంచాలని మా ప్రధాన డిమాండ్ తెలియజేస్తాం. ఎందుకంటే ఈ 4 నెలల కాలంలో ప్రభుత్వం చేసిన తప్పిదం వల్ల, ఇది ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వకపోవడం వల్లే ఈ రోజు గ్రూప్ 1, గ్రూప్ 2కి 50,000 మందికి పైగా నిరుద్యోగులు వయోపరిమితి కోల్పోయారు. వాళ్ళందరినీ ఆదుకోవాల్సిన బాధ్యత, వాళ్ళందరికీ స్టడీ సర్కిల్ ద్వారా ఉచితంగా శిక్షణ ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉంటున్న నేపథ్యంలో ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ Guntur జిల్లా కలెక్టర్ గారి ద్వారా మా ప్రధాన డిమాండ్ గా నిరుద్యోగుల పక్షాన పోరాడేందుకు మా యొక్క చిట్ట చివరి వరకు మేము పోరాడతాం. నిరుద్యోగుల పక్షాన తెలుగు యువతతో పాటు అన్ని యువజన విద్యార్థి సంఘాలు ముందుకెళ్తే సందర్భంగా.